నేను మీడియా పాయింట్ ముందు కూడా ఈ అంశాన్ని మాట్లాడడం జరిగింది అధ్యక్ష. ఇది పూర్తిగా హామీలను పాతరేసే బడ్జెట్గా, ఇచ్చినటువంటి హామీలను ఎగవేత చేసేటువంటి బడ్జెట్గా ఉన్నదని, మరి పూర్తిగా పేదల సంక్షేమాన్ని పాతరేసి తెలంగాణకు మొండి చేయించేటువంటి బడ్జెట్గా ఉన్నదని నేను మొన్న చెప్పడం జరిగింది అధ్యక్ష. మరి వాస్తవానికి ఈ రాష్ట్రంలో ఈ రాష్ట్రంలో తెలంగాణ రాకముందు ఉమ్మిడి ఆంధ్రప్రదేశ్లో ఏ రకంగా పరిస్థితులను ఒకసారి మీకు తెలుసు అధ్యక్ష. ఎందుకంటే మీరు కూడా రెండు వేల తొమ్మిదిలో నాతో పాటు మీరు ఎమ్మెల్యేగా మంత్రిగా పనిచేశారు అధ్యక్ష, మీకు తెలుసు అధ్యక్ష. ఉమ్మిడి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో అధ్యక్ష ఉమ్మిడి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో అధ్యక్ష జిఎస్డిపి కేవలం ఐదు లక్షల కోట్లు మాత్రమే ఉండే అధ్యక్ష. కానీ అప్పటి ప్రభుత్వం కేవలం పొదుపుగా పంతొమ్మిది శాతం మాత్రమే వారు దాని అప్పు తీసుకొచ్చేసి రాష్ట్రంలో ఎన్నో సంక్షేమ కార్యక్రమం నడిపించినటువంటి అంశాలు మీకు తెలుసు అధ్యక్ష. కానీ తెలంగాణ రాష్ట్రం కోసం ఒకవైపు ఉద్యమం వస్తే, తెలంగాణ రాష్ట్రం వస్తే బంగారు తెలంగాణ వస్తుంది, బతుకులు బాగుపడతాయని చెప్పేసి ఎంతో ఆశగా తెలంగాణ రాష్ట్రం కోసం ఉద్యమంలో అనేక మంది అన్ని వర్గాల ప్రజలు తెలంగాణ ఉద్యమంలో పాల్గొని తెలంగాణ రాష్ట్రం సాధిస్తే అధ్యక్ష, ఈరోజు తెలంగాణ రాష్ట్రం అంతా అప్పుల కుప్పగా మారి తెలంగాణ రాష్ట్రం దేనికోసం వచ్చిందంటే కేవలం అప్పుల కుప్పగా మార్చుకోవడానికి తెలంగాణ రాష్ట్రం వచ్చినట్టుగా చాలా స్పష్టమవుతుంది అధ్యక్ష. ఈరోజు గత పది సంవత్సరాల పాలకుల తప్పిదమా లేదా గత పది సంవత్సరాలు గత ప్రభుత్వం చేసిన తప్పిదమా, ఈ రాష్ట్రం పూర్తిగా లక్షల కోట్ల అప్పు చేసేసి ఈరోజు జిఎస్డిపి దాదాపు పదహారు లక్షల కోట్ల రూపాయలు జిఎస్డిపి పెరిగినప్పటికీ వారు పెరిగినటువంటి జిఎస్డిపి మీద దాదాపు యాభై శాతం అప్పు తీసుకొచ్చేటువంటి దుస్థితి రాష్ట్రంకి వచ్చిందంటే మరి ఈ రాష్ట్రం ఏ దిశలో పయనించి ఈ రాష్ట్రం ఏ రకంగా మరి పూర్తిగా ఆర్థికంగా సంక్షోభంలో కూరుకుపోయిందో అర్థమవుతా ఉంది అధ్యక్ష. మరి గొప్పలకు పోయి గత ప్రభుత్వం ఎన్నో తప్పిదాలు చేసి ఉండొచ్చు, గొప్పలకు పోయేసి ఎన్నో తప్పుడు కార్యక్రమాల్ని ప్రవేశపెట్టిండొచ్చు. కాళేశ్వరం లాంటి, మిషన్ భగీరథ లాంటి, మిషన్ కాకతీయ లాంటి, ఈరోజు ఒక బడిగుండై ఇవన్నీ కూడా ఈ రాష్ట్రంలో వైట్ ఎలిఫెంట్స్ అయ్యేటువంటి మరి ప్రోగ్రామ్స్ టేకప్ చేసి లక్షల కోట్లు దాని మీద వృధాగా ఖర్చు ఉండొచ్చు అధ్యక్ష. కానీ ఏదేమైనా వారు చేసినటువంటి లక్షల కోట్ల అప్పు వల్ల ఈ రాష్ట్రం పూర్తిగా అప్పుల పాలైనప్పటికీ ఇది తెలిసి రేవంత్ రెడ్డి గారు కూడా ఇంకా నేనేదో చేస్తాను, ఈ రాష్ట్రాన్ని పూర్తిగా నేను మరి ఒక తోలో పెడతానని చెప్పేసి వారు ఎన్నో మరి ఎన్నికల ముందు ఇచ్చినటువంటి హామీలు ఒకసారి గుర్తు చేసుకుంటే అధ్యక్ష, ఆ రోజు ఎంతో మంది అడిగిండ్రు అధ్యక్ష, నిపుణులు అడిగిండ్రు, మరి నీకు రాష్ట్ర పరిస్థితి తెలిసినప్పటికీ కూడా నువ్వు ఇన్ని ఇన్ని హామీలు ఎట్లా ఇస్తా ఉన్నావు, ఆరు గ్యారెంటీలు ఎట్లా ఇస్తావు, ఈ రకంగా నాలుగు వందల ఇరవై హామీలు ఏ రకంగా ఇస్తావు అని చెప్పి అడిగితే గత ప్రభుత్వ పాలకులు చేసినటువంటి అనేకమైనటువంటి అవినీతుల్లో లక్షల కోట్ల రూపాయల కుంభకోణాలు ఉన్నాయి. అవన్నీ కక్కించి వాటితోటే తెలంగాణ రాష్ట్రంలో ఆరు గ్యారంటీలని అమలు చేస్తామని చెప్పిన ముఖ్యమంత్రి గారు ఈ రోజు మరి ఎక్కడ కూడా ప్రస్తావన చేయడం లేదు అధ్యక్ష. పద్నాలుగు నెలలైనా మరి ఏ ఒక్కరి మీద కేసు పెట్టలేదు, ఏ ఒక్క విచారణ పూర్తి కాలేదు, ఏ ఒక్క రూపాయి కూడా రికవరీ చేయలేని పరిస్థితిలో ఉందంటే మరి వారు చేసింది మరి అబద్ధపు మరి హామీలా ఒకసారి తెలియజేయాల్సిన అవసరం ఉన్నదని నేను తెలియజేస్తా ఉన్నాను అధ్యక్ష. మరి వాస్తవంగా వాస్తవంగా కుంభకోణాలు జరిగినాయా? వాస్తవంగానే మరి అవన్నీ కూడా మీరు చెప్పినటువంటి ఆరోపణలన్నీ కూడా వాస్తవాలా? ఒకవేళ వాస్తవాలు అయితే దేనికోసం అని చెప్పి దాని మీద ఎంక్వైరీ జరుగుతలేవు, దేనికోసం అని చెప్పి వాటి మీద సిబిఐకి మీరు ఎంక్వైరీ కోసం ఎందుకు ఇవ్వడం లేదు? అవన్నీ ఎప్పటికి రికవరీ చేస్తారు? ఎప్పటి లోపల ఈ రాష్ట్రంలో మీరు చెప్పినట్టుగా లక్షల కోట్ల రూపాయలు రికవరీ చేసి మీరు ఎప్పటి లోపల ఈ రాష్ట్రంలో మీరు ఇచ్చిన హామీలు నెరవేరుస్తారని అడుగుతా ఉన్నాను అధ్యక్ష. మంత్రి గారి ప్రసంగం మంత్రి గారి ప్రసంగం మొదటి పేరాలోనే వాస్తవ విరుద్ధంగా ఉంది అధ్యక్ష. ప్రజా ప్రయోజనాలంటే పథకాల ఎత్తివేతనే నా అధ్యక్ష అని అడుగుతా ఉన్నాం అధ్యక్ష. ఎందుకంటే ఉప ముఖ్యమంత్రి గారి బడ్జెట్ లో మొదటి పేరాలోనే మరి డొల్లగా అందులో విషయం తక్కువ ఊక దుంపుడు ఎక్కువగా ఉన్నది అధ్యక్ష. ఎందుకంటే మొదటి పేరాలో వారు చెప్పినటువంటి అంశం లోపల ప్రజా ప్రయోజనాలే ధ్యేయంగా అని చెప్పారు అధ్యక్ష. అంటే ప్రజా ప్రయోజనాలు ధ్యేయం అనంటే హామీలు నెరవేయడమే, హామీల కోసం నిధులు కేటాయించకపోవడమే వారు చెప్పినటువంటి ధ్యేయం అని చెప్పేసి మరి అనుమానాలు వస్తా ఉన్నాయి అధ్యక్ష. కాంగ్రెస్ అభయహస్తం ఆరు గ్యారంటీల కార్డులో పథకాలకు నిధులు కేటాయింపు లేవి. మహాలక్ష్మి మహిళలకు నెలకు రెండు వేలన్నర సాయం కానీ రైతు భరోసాలని మూడు హామీలకు సరిపోని నిధులు లేవు. ఇందిరమ్మ ఇళ్లకు ఇప్పటి వరకు ఇవ్వలేదు. ఇప్పుడు కేటాయించిన నిధులు సరిపోవు. యువ వికాసం విద్యార్థులకు ఐదు లక్షల విద్యా భరోసా కార్డులు నిధులు లేవు. చేయూత పెన్షన్ పెంపుకు నిధులు లేవు. ఈ గ్యారంటీ కార్డుల హామీలు కాకుండా ఇంకా నిరుద్యోగ భృతి, పది పంటలకు బోనస్, అంబేద్కర్ అభయహస్తం వంటి పథకాలు వరుసలో రెండో బడ్జెట్లో కూడా నిధులు కేటాయించకపోవడం ఇదంతా చూస్తుంటే ఇది మోసపూరిత బడ్జెట్, మరి ప్రజల్ని మోసం చేయడం కాదని చెప్పి మేము ప్రశ్నిస్తున్నాం అధ్యక్ష. ప్రభుత్వ పథకాలకు మంగళం పాడాలనుకుంటా ఉన్నారు. ఎందుకంటే మంగళవారం ఎప్పుడు వస్తానో ఎదురు చూసేటువంటి భట్టి గారు ఎప్పుడు మంగళవారం వస్తే ఆ రోజు మరి బాండ్లను అమ్ముకోవడానికి చేసేటువంటి మరి ఆలోచన ఇచ్చినటువంటి పథకాల విషయంలో ఎందుకు వారు ఆలోచన చేయడం లేదని చెప్పి మాత్రం మేము ప్రశ్నిస్తున్నాం అధ్యక్ష. మరి అదే రెండో అంశంలో అధ్యక్ష, పారదర్శకత, జవాబుదారు జవాబుదారీతనం అంటే అప్పుల వివరాలు వెల్లడించకపోవడమేనా అధ్యక్ష? ఇదేనా మీ జవాబుదారీతనం అంటే? మీరు చాలా స్పష్టంగా మీరు ఇచ్చినటువంటి బడ్జెట్లో చెప్పారు మా ప్రభుత్వం జవా జవాబుదారీతనం అని. బడ్జెట్ ప్రసంగంలో మొదటి పేరాలో రెండు పదమే పారదర్శకత, జవాబుదారీతనం అని చెప్పారు. అంటే అప్పులు ఎంత మేరకు చేశారు, వేటి కోసం చేశారు, బడ్జెట్ అప్పులు ఎన్ని, బడ్జెట్ ఏతర అప్పులు ఎన్ని, మరి కార్పొరేషన్ ద్వారా ఎన్ని ఎన్ని వడ్డీలు తెచ్చారు, ఎన్ని అప్పులు తెచ్చారు, ఎంత వడ్డీకి తెచ్చారు అన్న అంశాలు ఎక్కడ మీరు చెప్పకపోవడం చాలా బాధాకరంగా ఉంది అధ్యక్ష. అంతేకాదు అధ్యక్ష, జవాబుదార్ జవాబుదారితనం అంటే నిధులు ఏ రకంగా సమకూరుస్తారు? ప్రభుత్వం భూముల్ని, యూనివర్సిటీ భూముల్ని అమ్మడం ద్వారా, ప్రజలచే లిక్కర్ని మరింత తాగించడం ద్వారా, లేకుంటే లిక్కర్, పెట్రోల్, డీజిల్ అమ్మకాలపై సేల్స్ ట్యాక్స్ పెంచడం ద్వారా ఏ రకంగా నిధులు సమకూరుస్తారో ప్రజానీకానికి చెప్పాల్సిన అవసరం ఉందని చెప్పి తెలియజేస్తా ఉన్నా అధ్యక్ష. రెవెన్యూ వ్యయంలో మూలధనం వ్యయం పదహారు శాతం అంటే బడ్జెట్ సమపాలన ఎట్లయితుంది అధ్యక్ష? బడ్జెట్లో చాలా స్పష్టంగా సమతుల్యం ఏర్పాటు చేస్తాం, సమ మరి సమపాలన చెప్పారు కదా అధ్యక్ష. ఈరోజు రెవెన్యూ వ్యయంలో రెండు లక్షల ఇరవై ఆరు వేల తొమ్మిది వందల ఎనభై ఎనభై రెండు కోట్లు చూపిస్తా ఉన్నారు. మూలధన వ్యయం అంటే క్యాపిటల్ ఎక్స్పెండిచర్ అధ్యక్ష ముప్పై ఆరు వేల ఐదు వందల నాలుగు కోట్లు చూపిస్తా ఉన్నారు. అంటే కనీసం మొత్తం బడ్జెట్లో పన్నెండు శాతం అయితే మూలధనం మీరు చెప్పినటువంటి రెవెన్యూ ఎక్స్పెండిచర్లో it is sixteen percent. మరి పదహారు శాతం కూడా మీరు కేటాయించకుండా సమతుల్యం అంటా ఉన్నారు. ఏ రకంగా సమతుల్యం అవుతుందో మీరు ప్రజానీకానికి చెప్పాల్సిన అవసరం ఉంది అధ్యక్ష. ఈ సభకు కూడా చెప్పాల్సిన అవసరం ఉంది అధ్యక్ష. అరకొర ప్రణాళిక వ్యయాన్ని కేటాయింపులు చేసి సంక్షేమంలో సమతుల్యం అని చెప్పి, సమానంగా అభివృద్ధి అని చెప్పి మీరు తప్పుడు మరి రకంగా ఈరోజు పేర్కొనడం చాలా బాధాకరంగా ఉంది అధ్యక్ష. కేవలం ఇది అబద్ధాల బడ్జెట్గా, అన్ని అబద్ధాలతో నింపినటువంటి బడ్జెట్గానే ఇది ప్రసంగం పూర్తిగా నడిచింది తప్ప ఎక్కడ కూడా సమతుల్యం లేదు అధ్యక్ష అని చెప్పి నేను తెలియజేస్తా ఉన్నాను అధ్యక్ష. అంతేకాకుండా అరకొర నిధులతో అభివృద్ధి ఎలా అవుతుందో ఒకసారి మరి సభకు తెలియాల్సిన అవసరం ఉంది అధ్యక్ష. ఎందుకంటే మీరు కేవలం మూలధనం క్యాపిటల్ ఎక్స్పెండిచర్కి ముప్పై ఆరు వేల కోట్లు కేటాయించి అభివృద్ధి చేస్తామంటే ఏ రకంగా అభివృద్ధి చేస్తారో, మరి నిజంగా కూడా మీరు చెప్పినట్టుగా మరి ఇంత రెవెన్యూ వస్తుందా అంటే మీరు గత బడ్జెట్ ఒకసారి రెండు రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగు తీసుకున్నా, ఇరవై నాలుగు ఇరవై ఐదు తీసుకున్నా మరి ఏ రకంగా తగ్గిందో మీకు తెలుసు. ముప్పై వేల కోట్లు ఈసారి అరవై వేల కోట్లు గతంలో తగ్గినప్పుడు మీరు ఏ రకంగా మరి మూలధనాన్ని కూడా మరి క్యాపిటల్ ఎక్స్పెండిచర్ని కూడా స్పెండ్ చేస్తారో మరి సభకు తెలియజేయాల్సిన అవసరం ఉంది అధ్యక్ష. ఏ రాష్ట్రంలో అయినా అభివృద్ధి సంక్షేమం సమపాలనలు ఉంటేనే సమగ్ర ప్రగతి సాధ్యమవుతుంది అధ్యక్ష. అందుకే బ్యాలెన్స్ బడ్జెట్ అంటే రెవెన్యూ వ్యయం, మూలధన వ్యయం సమానంగా ఉండాలి. కానీ ఇక్కడ సమా సమానత్వం లేకుండా పదహారు శాతం మాత్రమే మీరు మీరు క్యాపిటల్ ఎక్స్పెండిచర్ పెట్టి ఈ రకంగా మీరు మోసం చేయడం కాదని చెప్పి నేను తెలియజేస్తా ఉన్నాను అధ్యక్ష. ఈ రకంగా ఎట్లా ఉందంటే గత brs పాలనలో రాష్ట్రం అధోగతి పాలైంది కాబట్టి మేము కూడా అదే బాటలో నడుస్తాం, రాజుగారి గుర్రం రాను రాను గాడిదైంది అన్నట్టుగా ఉన్నది అధ్యక్ష మీ పరిస్థితి. ఇంకా మీరు ఇంకా సంక్షోభంలో తీసుకెళ్లే ప్రయత్నం చేస్తా ఉన్నారు. గతంలో ఉన్నటువంటి అప్పులను ఇంకా అప్పుల కుప్పగా మార్చి సంక్షోభం దిశగా ఈ రాష్ట్రాన్ని తీసుకెళ్లే దిశగా మీరు వెళ్తా ఉన్నారు. ఎందుకంటే మీరు గత పదిహేను నెలల్లో మీరు తీసుకొచ్చినటువంటి అప్పులు మన ముఖ్యమంత్రి గారే చెప్పారు ఒక లక్ష యాభై ఎనిమిది వేల కోట్లని. మరి మొన్న మంగళవారం రోజు మళ్ళీ ఐదు వేల కోట్లు తెచ్చినట్టుగా మరి మాకు సమాచారం ఉన్నదంటే ఒక లక్ష అరవై మూడు వేల కోట్ల అప్పు తీసుకొచ్చారంటే మరి ఏ రకంగా మీరు ఈ రాష్ట్రాన్ని ముందుకు తీసుకెళ్తా ఉన్నారు, ఏ రకంగా ఈ రాష్ట్రాన్ని మరి రాను రాను brs బాటలో నడుపుతా ఉన్నారో చాలా మరి స్పష్టంగా తెలియ తెలియ తెలియపరుస్తా ఉన్నది అధ్యక్ష. రాష్ట్రంలో అంతేకాదు అధ్యక్ష, అన్నిటికన్నా మొన్న మొన్నటికి మొన్నటికి మొన్న కేటాయింపులు మూలధనం వ్యయం అధ్యక్ష, it is all time low is eleven point five percent. Twenty four twenty five మొత్తం బడ్జెట్లో మూలధన వ్యయం కేటాయింపులు కేవలం పదకొండు పాయింట్ ఐదు శాతమే. అంటే మీరు క్యాపిటల్ ఎక్స్పెండిచర్ తగ్గించుకుంటూ మీరు రెవెన్యూ ఎక్స్పెండిచర్ పెంచుకుంటూ పోవడం అనేది ఇది ఏ రకంగా సమతుల్యం అవుతుందో తెలియాల్సిన అవసరం ఉంది అధ్యక్ష. అభివృద్ధి, సంక్షేమం, సుపరిపాలన అంటూ సూక్తి ముక్తి వాళ్ళు చేసినారు కదా, ఎన్నో రకంగా చెప్పుకోగలిగినారు కదా. అసలు మీ సూక్తి ముక్తావళి చూస్తూ ఉంటే ఇది అభివృద్ధి సంక్షేమం కాదు, కేవలం కమిషన్ల ప్రభుత్వంగా ముందుకు నడుస్తూ ఉంది అధ్యక్ష. ఇది చాలా బాధాకరంగా ఉంది అధ్యక్ష. బడ్జెట్ ప్రసంగంలో మొదటి పేరాలోనే సుపరిపాలన రథ పరుగులు పెడుతోందని చెప్పేసి ఇక ఆ తర్వాత ఐదో పేర వరకు అంతా సాంప్రదాయాన్ని సుప్పిని శుద్ధపూసిన అన్నట్టుగా సూక్తి ముక్తావళి వెల్లడించారు కదా అధ్యక్ష. ఎక్కడ ఎక్కడ ఇవన్నీ కూడా మీరు చెప్పినట్టుగా వాస్తవాలు ఉన్నాయో మరి ప్రజానీకానికి తెలియాల్సిన అవసరం ఉంది అధ్యక్ష. మరి ప్రజా దర్బార్ ఎక్కడున్నది? ప్రజా దర్బార్ నిర్వహిస్తామని చెప్పి గొప్పలు చెప్పినటువంటి ఈ ప్రభుత్వం ప్రజా దర్బార్ని పూర్తిగా మూసేసుకున్నారు అధ్యక్ష. నిధులు లేక కూనరిల్లుతున్నాయి. మరి ఎన్ని గ్రామాలు, పట్టణాలు, ఎన్నికైనా పాలక వర్గాలు లేక నిధులు లేక మొత్తం కూర కూనరిల్లుతున్నాయన్న సంగతి నేను గుర్తు చేస్తా ఉన్నాను అధ్యక్ష. సంక్షేమం లేక పేదలు ఇబ్బంది పడతా ఉన్నారు. ఉద్యోగ ఖాళీలు భర్తీ లేదు, ఇచ్చిన హామీ హామీలు అమలు చేయడం లేదు. మరి ఇటీవల సాక్షాత్తు సెక్రటేరియట్ సాక్షిగా వంద మంది పైగా కాంట్రాక్టర్లు వచ్చేసి అక్కడ ధర్నా చేసే పరిస్థితి వచ్చిందంటే గతంలో ఎన్నడూ చూడనటువంటి పరిస్థితి. ఈ రోజు కాంట్రాక్టర్లు సైతం సెక్రటేరియట్కు పోయేసి ట్వంటీ పర్సెంట్ అని చెప్పి నినాదాలు ఇచ్చేటువంటి దుస్థితిలో ఈ రాష్ట్ర ప్రభుత్వం ఉన్నదంటే ఏ పరిస్థితికి పాలన సాగుతూ ఉన్నదో ఒక్కసారి నేను గుర్తు చేయదలుచుకున్నాను అధ్యక్ష. అంతేకాదు అధ్యక్ష, ఇప్పటి వరకు ఇరవై ఐదు లోపల చెల్లించకుంటే అసెంబ్లీని ముట్టడి చేస్తామని చెప్పి కాంట్రాక్టర్లు, చిన్న కాంట్రాక్టర్ కూడా హెచ్చరించే పరిస్థితికి రాష్ట్ర ప్రభుత్వం ఉందంటే చాలా బాధాకరంగా ఉంది అధ్యక్ష. తెలంగాణ నమూనా అంటే దేంట్లో నమూనానో అర్థం కావడం లేదు అధ్యక్ష. హామీల ఎగవేతల నమూనానా, లేకుంటే మరి కబ్జాలలో, మరి లేకుంటే హైడ్రా పేరు మీద కూల్ కూల్చివేతల్లో మీరు నమూనానా, దేంట్లో నమూనానో చే తెలియాల్సిన అవసరం ఉంది అధ్యక్ష. బడ్జెట్ ప్రసంగంలో ఐదో పేర అభివృద్ధి, సంక్షేమం, సుపరిపాలన అనేటువంటి మూడు అంశాలతో తెలంగాణ నమూనా అని చెప్పి ఇది దేశానికి ఆదర్శంగా నిలుస్తాయని చెప్పారు కదా. సంక్షేమం అంటే ఇచ్చిన హామీలు ఎగవేత, అభివృద్ధి అంటే లంక బిందెల విజన్, ఇక సుపరిపాలన అంటే ఇరవై శాతం కమిషన్ తప్ప ఇంకోటి కనబడతలేదు అధ్యక్ష. కాంగ్రెస్ మేనిఫెస్టోలో లేనటువంటి ఫ్యూచర్ సిటీని ముందుకు తీసుకొస్తా ఉన్నారు. ఫ్యూచర్ సిటీ మూసి బుస్తాబు లాంటి రద్దన ఫార్మసీ ఉన్న చోట మరో ఫార్మసీ క్లస్టర్ని రూపొందించి మరి ఈ రకంగా అసలు అభివృద్ధి కంటే పాలకులు కేవలం మేనిఫెస్టోలో లేనటువంటి అంశాలను లేవనెత్తి లంకె బిందెల కోసం మరి వెతుకులాడుతున్నట్టుగానే ఉన్నది తప్ప ఇది ఎక్కడ కూడా మీ ఇచ్చినటువంటి మేనిఫెస్టో హామీల అంశంలో ఎక్కడ కూడా మీ మోడల్ కనబడతలేదు అధ్యక్ష.
అంతేకాదు అధ్యక్ష, భూసేకరణ పేరు మీద పేద రైతుల్ని మరి గిరిజన రైతుల్ని భయభ్రాంతులు చేసి వారి భూముల్ని కబ్జా చేయడానికి ఉన్నటువంటి శ్రద్ధ ఈ రాష్ట్రంలో మీరు ఇచ్చినటువంటి హామీల మీద లేకపోవడం చాలా బాధాకరంగా ఉంది అధ్యక్ష. అంతేకాదు అధ్యక్ష, ఈరోజు బడ్జెట్ ప్రసంగం ఆరో పారాగ్రాఫ్లో తెలంగాణ రైజింగ్ ట్వంటీ ఫిఫ్టీ అనే ప్రణాళికతో ఆర్థిక వ్యవస్థను ముందుకు పోతుందని చెప్పుకున్నారు అధ్యక్ష. నేను ఒకటి అడుగుతా ఉన్నాను, బీఆర్ఎస్ పాలనలో ఇట్లనే బంగారు తెలంగాణను ఊరించారు. అది నినాదం బొట్టి డొల్లాని బంగారు అంతా కూడా కేసీఆర్ కుటుంబానికి చేరిందని ప్రజలు గమనించి ఆ ప్రభుత్వాన్ని ఓడగొడితే ఈ ప్రభుత్వం వచ్చేసి ఈరోజు రైజింగ్ అంటా ఉన్నారు అధ్యక్ష. రైజింగ్ కేవలం ఆ నలుగురు మంత్రులకే రైజింగ్ ఉన్నది, కేవలం క్యాబినెట్లో ఉన్న వారికి రైజింగ్ కనబడతా ఉంది, కానీ ఇక్కడ ఉన్నటువంటి పేద ప్రజలకు అంతా కూడా ఇది ఫాలింగ్ లానే కనబడతా ఉంది అధ్యక్ష. ఇది ఎక్కడ కూడా అభివృద్ధి అనేది నోచుకోలేని, రైజింగ్ అనేది కనబడని, కేవలం వారి వారి క్యాబినెట్లోనే రైజింగ్ కనబడతా ఉంది తప్ప పేద ప్రజానికానికి కాదని చెప్పి నేను తెలియజేస్తా ఉన్నాను అధ్యక్ష. అంతేకాదు అధ్యక్ష, పదిహేను నెలల్లో లక్ష అరవై మూడు వేల కోట్లు అప్పు చేసి ఏ రకంగా రైజింగ్ అని చెప్పేసి మీరు చెప్పుకుంటున్నారో అది తెలియజేయాల్సినటువంటి అవసరం ఉంది అధ్యక్ష. ఏ రకంగా మంగళవారం వస్తే ఎక్కడ ఆర్బీఐ ద్వారా బాండ్ల రూపంలో ప్రభుత్వం ఐదు వేల కోట్లు అప్పు చేయాలన్న ఆలోచన తప్ప వీళ్ళు కేవలం ఎప్పుడు మంగళవారం వస్తుందని మంగళవారం కోసం వేచి చూడేసేటువంటి ప్రభుత్వం ఏ రకంగా రైజింగ్ అవుతుందో ఒక్కసారి తెలియజేయాల్సినటువంటి అవసరం ఉందని చెప్పి తెలియజేస్తా ఉన్నాను అధ్యక్ష. అంతేకాదు అధ్యక్ష, ఈరోజు కాంగ్రెస్ సర్కార్ రోజుకి పదిహేడు వందల పదిహేను కోట్ల అప్పు చేస్తుంది అధ్యక్ష. తలసరి అప్పు రెండు లక్షల ఇరవై ఏడు కోట్ల ఇరవై ఏడు లక్షల రూపాయల అధ్యక్ష. మీడియా కథనాలు బట్టి ప్రస్తుత తెలంగాణ అప్పు ఎనిమిది కోట్ల ఆరు లక్షల కోట్లు పైగా ఉంది. కాంగ్రెస్ అధికారంలోకి వచ్చి నేటికి నాలుగు వందల డెబ్బై రోజులు అంటే రోజుకి ఒక వెయ్యి ఏడు వందల పదిహేను కోట్ల అప్పు చేసింది సర్కార్. గంటకు డెబ్బై ఒక కోట్ల పైగా, నిమిషానికి కోటి రూపాయల పైగా అప్పు చేస్తుంది ప్రభుత్వం అని చెప్పి తెలియజేస్తా ఉన్నాను అధ్యక్ష. కాంగ్రెస్ సర్కార్ తాజాగా నిర్వహించిన కులగణన సర్వేలో రాష్ట్ర జనాభా మూడు కోట్ల యాభై నాలుగు లక్షలని తేలింది. రాష్ట్రంలో ఉన్న అప్పు ఎనిమిది కోట్ల ఆరు లక్షలంటే మరి ఒక్కొక్క మనిషికి రెండు లక్షల ఇరవై ఏడు రెండు రెండు లక్షల ఇరవై ఏడు వేల రూపాయల మరి అప్పుగా కనబడతా ఉంది అధ్యక్ష. అంతేకాదు అధ్యక్ష, ఇది తెలంగాణ ఏ రకంగా రైజింగ్ అవుతుందో మరి ఉప ముఖ్యమంత్రి గారు చెప్పాలని చెప్పి మేము కోరుతా ఉన్నాం అధ్యక్ష. యూపీ హయాంలో కన్నా ఎన్డీఏ హయాంలో ఆర్థిక సంఘం నిధులు పెరిగినాయన్న సంగతి కూడా మరి ఒకసారి వారు చెప్పుంటే బాగుండేది అధ్యక్ష. ఎందుకంటే బడ్జెట్ ప్రసంగం పేర ఇరవై ఒకటి నుంచి ఇరవై మూడు వరకు కేంద్ర పన్నుల పంపిణీ విధానం రాష్ట్ర ప్రభుత్వం కేంద్రానికి కొన్ని సూచనలు చేసింది. మరి యూపీఏ హయాంలో రాష్ట్రాలకు కేంద్ర పన్నులు ముప్పై రెండు శాతం మాత్రమే ఉండేది అధ్యక్ష. అప్పుడు మన్మోహన్ సింగ్ గారి ప్రభుత్వంలో మరి అప్పటి ముఖ్యమంత్రులు రెండు శాతం మూడు శాతం పెంచమని అడిగితే కూడా ఎన్నడూ పెంచినటువంటి యూపీఏ ప్రభుత్వం, కానీ నరేంద్ర మోడీ గారు వచ్చిన తర్వాత మరి పది శాతం పెంచి నలభై రెండు శాతంకి మరి చేసిన సంగతి నేను గుర్తు చేస్తా ఉన్నాను అధ్యక్ష. అది రెండు వేల ఇరవై ఒకటి నుంచి ఇరవై ఆరు వరకు మరి నలభై ఒక శాతంగా మరి అది మరి పదహారు ఆర్థిక సంఘం సిఫార్సు మేరకు మరి చేసిన సంగతి నేను గుర్తు చేస్తా ఉన్నాను అధ్యక్ష. దాదాపు తొమ్మిది పది శాతం మరి ఈ ఫండ్ని పెంచిన తర్వాత కూడా, డివోషనల్ ఫండ్స్ ఇచ్చిన తర్వాత కూడా ఈ రాష్ట్ర ప్రభుత్వం ఇంకా మరి కేంద్ర ప్రభుత్వాన్ని ద్వేషించడం ఇది మంచి పద్ధతి కాదు అని చెప్పి తెలియజేస్తా ఉన్నాను అధ్యక్ష. అంతేకాదు అధ్యక్ష, ఈరోజు తెలంగాణ జిఎస్డిపిని పెంచే పెంచి చూపించే ప్రయత్నం కేవలం డెబ్బై ఒక వేల కోట్ల అప్పులు తీసుకురావడానికి మాత్రమే కనబడతా ఉంది తప్ప నిజంగా ఎక్కడ కూడా ఆ పెరుగుదల కంటికి కనబడతలేదు అధ్యక్ష. ఈరోజు మీరు ఒక్కసారి చూసినట్లయితే మొన్న చెప్పినట్టుగా మేము సాధించామని చెప్పుకున్నారు సికింద్రాబాద్ కంటోన్మెంట్లోని రక్షణ శాఖ భూములు రాష్ట్రానికి ఇవ్వమని. గత ప్రభుత్వంలో యూపీఏ ప్రభుత్వంలో అడిగితే ఇవ్వని భూములు కూడా మరి మీరు అడిగితే ఈరోజు నరేంద్ర మోడీ గారి ప్రభుత్వం ఇచ్చిన సంగతి మీరు దాన్ని కూడా అప్రిషియేట్ చేస్తే బాగుండేదని చెప్పి తెలియజేస్తా ఉన్నా అధ్యక్ష. మరి ఈరోజు రక్షణ శాఖ భూముల్ని రాష్ట్ర ప్రభుత్వం ప్రభుత్వానికి బదలాయించి గత పదేళ్ల కాలంలో పది లక్షల కోట్ల మేరకు తెలంగాణకు కేంద్రం నిధులు కేటాయించిన సంగతి కూడా మీరు అప్రిషియేట్ చేస్తే బాగుంటుంది అధ్యక్ష. కాంగ్రెస్ అభయహస్తం ఇప్పుడు శూన్యహస్తంగా, కపటహస్తంగా, కుటిలహస్తంగా, బ్రహ్మాసు భస్మాసుర హస్తంగా మారిందని బడ్జెట్లో ప్రసంగంలో పేర ఇరవై నాలుగు నుంచి ముప్పై వరకు అభయహస్తం పేరుతో పలు సంక్షేమ పథకాలు అమలు చేస్తున్నట్టుగా గొప్పలు చెప్పారు కదా అధ్యక్ష. మరి ఆరు గ్యారెంటీలకు చట్టబద్ధత కల్పిస్తారని పదిహేను నెలల క్రితం రెండు వేల ఇరవై మూడు డిసెంబర్ పదిహేడున సభకు ఇచ్చినటువంటి మాటను మరి ముఖ్యమంత్రి గారు ఎందుకు తప్పుతున్నారో మరి సభకు తెలియాల్సిన అవసరం ఉంది అధ్యక్ష. కాంగ్రెస్ మేనిఫెస్టోలోని అభయహస్తం పేరుతో ఆరు గ్యారెంటీలు ఆరు గ్యారెంటీల కార్డును ప్రధాన హామీగా ఇచ్చింది కదా అధ్యక్ష. అలాంటి హామీలకే నిధులు కేటాయించకపోవడం చాలా బాధాకరంగా ఉంది అధ్యక్ష. మరి సీఎం రేవంత్ రెడ్డి గారు ఇదే సభలో ఇరవై మూడు డిసెంబర్ పదిహేడున అభయహస్తం గ్యారెంటీలకు చట్టబద్ధ కల్పిస్తానని చెప్పి పదిహేను నెలలు దాటినా ఇప్పటి వరకు ఆ ఊసే లేకపోవడం బాధాకరంగా ఉంది అధ్యక్ష. కాంగ్రెస్ గెలిపించినటువంటి ఆరు గ్యారెంటీలను విస్మరించడం ఇది మోసం కాదా అధ్యక్ష అని చెప్పి మేము అడుగుతా ఉన్నాం అధ్యక్ష. ఎందుకంటే కాంగ్రెస్ నమ్మి ఓటేస్తే ఈరోజు నమ్మి నానబోస్తే బుచ్చి బూరలైనట్టుగా ఈ సామెత గుర్తుకొస్తా ఉంది అధ్యక్ష. అధికారిని కట్టబెట్టిన హామీలు తుంగలో తొక్కడమే మార్పు అంటే ఇదే నా అధ్యక్ష. మీరు మార్పు మార్పు అంటే ప్రజలు మార్పు వస్తుందని చెప్పేసి ఈరోజు ఓటేసి గెలిపిస్తే ఈరోజు పూర్తిగా ప్రజల్ని విస్మరించి కేవలం మరి అప్పుల పాలు చేయడానికి మాత్రమే పనిచేస్తున్నట్టుగా ఉన్నారు అధ్యక్ష. తెలంగాణ ప్రజలు కోరుకుంటున్నటువంటి మార్పు సాకారం చేస్తామని అధికారంకి వచ్చిన తర్వాత పూర్తిగా ప్రజల్ని అసంతృప్తి పాలు చేయడం ఇది ఇదే నా మార్పు అంటే నేను అడుగుతా ఉన్నాం అధ్యక్ష. అభయస్థానికి చట్టబద్ధత కల్పించలే, మరి బిల్లును ఎప్పుడు సభలో పెడతారో మరి తెలియాల్సిన అవసరం ఉంది అధ్యక్ష. కాంగ్రెస్ ను ఆదుకున్న మహాలక్ష్మి బడ్జెట్లో మొండి చేయని అధ్యక్ష. కాంగ్రెస్ మేనిఫెస్టోలో అభయహస్తం హామీలలో ఆరు గ్యారెంటీలు మొదటిది మహాలక్ష్మి పథకం అధ్యక్ష. ఇందులోని మొదటి హామీ మహిళలకు ప్రతి నెల రెండు వేల ఐదు వందల రూపాయల ఆర్థిక సాయం చేస్తామని, మరి వరుసగా రెండు బడ్జెట్లో కూడా ఈ స్కీమ్ కి ఒక్క రూపాయి కూడా కేటాయించకపోవడం చాలా బాధాకరంగా ఉంది అధ్యక్ష. అలాంటి మహిళలకు అభయహస్తం ఇవ్వాలని కాంగ్రెస్ ఇప్పుడు మోసం చేస్తూ మళ్ళీ మొండి చేయడం చాలా బాధాకరంగా ఉంది అధ్యక్ష. రైతు భరోసాకు పథకానికి పద్దెనిమిది వేల కోట్లు, రైతు భరోసా గ్యారంటీలో మూడు మూడు హామీలకు ఈ నిధులు ఎట్లా సరిపోతాయో తెలియాలి అధ్యక్ష. ఎందుకంటే ఒకవైపు రైతు భరోసా ఇవ్వాల్సిన అవసరం ఉంది అధ్యక్ష, మరోవైపు రైతు కూలీలకు అదే అదే మాదిరిగా కౌలు రైతులకు కూడా ఇస్తామని చెప్పినటువంటి హామీలు నెరవేర్చాలంటే దాదాపు నలభై తొమ్మిది వేల ఐదు వందల కోట్ల రూపాయలు అవసరం, నలభై రెండు వేల కోట్ల రూపాయలు అవసరం పడుతుంది అధ్యక్ష. ఎందుకంటే రైతు భరోసా పథకానికి మరి పదిహేను వేల కోట్ల రూపాయలు కావాలి. రైతు భరోసా పథకానికి మరి పంట పంట పెట్టుబడి సాయానికి, అదే మాదిరిగా రైతు కూలీలకు రైతు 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 కూలీలకు పన్నెండు వేల ఆరు వందల కోట్లు, ఈ రకంగా మొత్తము మరి నలభై రెండు వేల కోట్ల రూపాయలు అవసరమైతే మీరు ఇచ్చింది కేవలం పద్దెనిమిది వేల కోట్ల రూపాయలు మాత్రమే అధ్యక్ష. అంటే ఈసారి కూడా మీరు రైతు కూలీలకు మోసం చేసినట్టే కౌలు రైతుకు మోసం చేసినట్టుగా చాలా స్పష్టమైతే ఉంది అధ్యక్ష. ఎక్కడ కూడా మరి బోనస్కి ఇవ్వాల్సినటువంటి నిధుల విషయంలో ఎక్కడ మీరు చెప్పకపోవడం చాలా బాధాకరంగా ఉంది అధ్యక్ష. క్వింటాల్కి పది పంటలకు మీరు బోనస్ ఇస్తామని చెప్పి ఇప్పటి వరకు కూడా కేవలం సన్న ఓట్లకు మాత్రమే బోనస్ అని చెప్పి మరి రైతుల్ని మోసం చేసిన మాట వాస్తవం కాదని తెలియజేస్తా ఉన్నాను అధ్యక్ష. అంతేకాదు అధ్యక్ష, ఇందిరమ్మ ఇండ్ల విషయంలో కూడా నిధులు కాంగ్రెస్ మేనిఫెస్టోలో అభయహస్తం హామీల్లో నాలుగు గ్యారంటీల్లో ఇందిరమ్మ ఇల్లు కూడా అధ్యక్ష. ఈ పథకం కింద ప్రతి అసెంబ్లీ సెగ్మెంట్లో మూడు వేల ఐదు వందల ఇల్లు కట్టిస్తామని చెప్పారు. గత బడ్జెట్లో కూడా ఈ అంశాన్ని చెప్పారు. ఇప్పటి వరకు ఎక్కడ కూడా ఒక ఇల్లు కట్టలేదు అధ్యక్ష. మళ్ళీ ఈ బడ్జెట్లో కూడా మళ్ళీ మూడు వేల ఐదు వందలు ప్రతి నియోజకవర్గానికి మూడు వేల ఐదు వందల ఇల్లు కట్టిస్తామని చెప్పి ఇప్పటి వరకు కూడా అంశం ఎక్కడ ఊసే లేదంటే, అంటే గత బడ్జెట్లో ఈ బడ్జెట్లో కలిపి మీరు దాదాపు ఏడు వేల ఇల్లు ప్రతి నియోజకవర్గం కట్టియాల్సినటువంటి మీరు మరి ఈ ఏడు వేల ఇల్లు కట్టించే ఆలోచన చేస్తున్నారా, లేకుంటే మళ్ళీ ఒకసారి మరి అక్కడ పేద ప్రజానీకాన్ని మోసం చేసే ప్రయత్నం చేస్తా ఉన్నారా? ఒకసారి తెలియాల్సినటువంటి అవసరం ఉంది అధ్యక్ష. ఎందుకంటే ఇప్పటి వరకు ఏ ఒక్క కుటుంబానికి పేద పేద కుటుంబానికి మీరు ఇందిరమ్మ ఇల్లు ఇవ్వలేదు. ఇస్తామని చెప్పేసి ఆశ మాత్రమే పెడతా ఉన్నారు, పెద్ద పెద్ద అడ్వర్టైజ్మెంట్ వేసుకుంటా ఉన్నారు తప్ప ఎక్కడ కూడా ఏ ఒక్క పేద కుటుంబానికి మీరు ఇచ్చేటువంటి దాఖలా కనపడతలేదు అధ్యక్ష. బీఆర్ఎస్ డబుల్ బెడ్రూమ్ ఇండ్లు సరిగానే కాంగ్రెస్ ఇందిరమ్మ ఇండ్లు కూడా కనపడతా ఉన్నాయి అధ్యక్ష. రేవంత్ సర్కార్ తీరు చూస్తూ ఉంటే ఇందిరమ్మ ఇళ్ల పథకం విషయంలో కేసీఆర్ ప్రభుత్వ బాటలు నడుస్తున్నట్టుగా ఉంది అధ్యక్ష. కేసీఆర్ గారు గతంలో ఈ రకంగానే డబుల్ బెడ్రూమ్ ఇళ్లను ఊరిచ్చి మరి అన్ని అన్ని ప్రజానీకాన్ని మోసం చేసి ఎక్కడ కూడా డబల్ బెడ్రూమ్ అల్లుడస్తే ఎక్కడ ఉంటాడని చెప్పి రకరకాల యాసలో మాట్లాడినట్టు మరి అప్పటి ముఖ్యమంత్రి గారు వారి బాటల్ని ఇప్పటి ముఖ్యమంత్రి కూడా నడుస్తున్నట్టు కనబడతా ఉంది అధ్యక్ష. ఇదంతా చూస్తూ ఉంటే కాంగ్రెస్ అభయహస్తం కాస్త ఇప్పుడు పేదలకు కుటిల హస్తంగా మారింది. చేయూతకు దక్కని నిధుల పెంపు, కాంగ్రెస్ మేనిఫెస్టోలో అభయహస్తం హామీల్లో ఆరు గ్యారెంటీల అధ్యక్ష. చేయూత పథకం గత ప్రభుత్వం ఆసరా పేరుతో అమలు చేసేటువంటి సామాజిక పెన్షన్ల విషయంలో కూడా మరి మరి మోసం చేసినట్టుగా కనబడతా ఉంది అధ్యక్ష. రెండు వేల చొప్పున పెన్షన్ ఇస్తే కాంగ్రెస్ పార్టీ ఆ పెన్షన్ ని మొత్తం నాలుగు వేలకు పెంచుతామని అభయహస్తం ఆరు గ్యారంటీలో భాగంగా హామీ ఇచ్చింది కదా అధ్యక్ష. మరి ఇప్పటి వరకు ఆ రెండు వేలు నాలుగు వేల పెన్షన్ బారలేదు అధ్యక్ష. కొత్త పెన్షన్లు ఎక్కడ కూడా ఆలోచన చేయడం లేదు అధ్యక్ష. ఉన్న పెన్షన్ను పెంచుతామని చెప్పి రెండు వేల నాలుగు వేలు చేస్తామని చెప్పి కూడా ఎక్కడ కూడా మొదలు పెట్టకపోవడం చూస్తూ ఉంటే, ఇప్పటి బడ్జెట్లో కూడా అది కేటాయించకపోవడం చూస్తూ ఉంటే, మరొక్కసారి అన్ని వర్గాల మరి పెన్షనర్లను, ముఖ్యంగా వృద్ధాప్య పెన్షన్లు కానివ్వండి, లేకుంటే మరి వితంతు పెన్షన్లు కానివ్వండి, వారికి పెంచుతామన్నటువంటి వికలాంగులకు కానివ్వండి, వారికి పెంచుతామన్నటువంటి పెన్షన్లు మరి ఎక్కడ కూడా బడ్జెట్ కేటాయించకపోవడం, కొత్త పెన్షన్ల విషయంలో ఇక్కడ ఆలోచన చేయకపోవడం చాలా బాధాకరంగా ఉంది అధ్యక్ష. ఆరోగ్యశ్రీ పరిమితి పెంచారు కానీ ఆరోగ్యశ్రీ ఎక్కడ కూడా మరి గతంలో ఆరోగ్యశ్రీ నెట్వర్క్ ఆసుపత్రులకు ఇవ్వాల్సినటువంటి పెండింగ్ బకాయిలు చెల్లించకపోవడంతో మొన్న జనవరిలో పది రోజుల పాటు ఆరోగ్యశ్రీ సేవల్ని వాళ్ళు నిలిపేస్తే కొన్ని వేల మంది మరి ఆ రోజు పేషెంట్స్ అందరూ కూడా ఇబ్బందులు పడ్డ సంగతి నేను గుర్తు చేస్తా ఉన్నాను అధ్యక్ష. ప్రైవేటు ఆసుపత్రుల్లో ఆరోగ్య స్కీమ్ కింద అడ్మిట్ చేసుకోకపోవడంతో పేద ప్రజలు చాలా మంది ఇబ్బంది పడ్డం కాక ఆస్తులు అమ్ముకునే పరిస్థితి మన కళ్ళారా చూసాం అధ్యక్ష. ఈ రకంగా బకాయిలు చెల్లించకుండా కూడా మీరు అన్ని వర్గాల ప్రజానీకాన్ని మరి బాధ పెడుతున్న సంగతి నేను గుర్తు చేస్తా ఉన్నాను అధ్యక్ష. అంతేకాదు అధ్యక్ష, బడ్జెట్ ప్రసంగం పేరా ముప్పై ఒకటి నుంచి ముప్పై ఎనిమిది వరకు వ్యవసాయ రంగంలో వివిధ అంశాలపై ప్రభుత్వం దృష్టి పెట్టినట్టు చెప్పుకుంది. రైతుల రుణమాఫీ చేసినట్టుగా మరి కలలు కంటా ఉన్నారు తప్ప కేవలం ఇప్పటి వరకు ఇంకా నలభై శాతం మందికి ఇప్పటి వరకు అది పెన్షన్ పూర్తిగా రుణమాఫీ జరగలేదన్న సంగతి వారికి తెలుసు అధ్యక్ష. ఎందుకంటే వారే వారి వ్యవసాయ శాఖ మంత్రి గారు ప్రకటన చేశారు అధ్యక్ష, ఇంకా పదివేల కోట్లు అవసరం పడుతుందని చెప్పేసి. మొదటిసారి మరి ఆ రోజు ఎస్ఎల్బిసి మీటింగ్లో మరి ఆ రోజు వాళ్ళు చెప్పింది నలభై తొమ్మిది వేల ఐదు వందల కోట్లు కావాలని. దాని తర్వాత లేదు నలభై రెండు కోట్లు నలభై రెండు వేల కోట్లు సరిపోతుందని స్వయాన ముఖ్యమంత్రి గారు చెప్పారు. దాన్ని ఇరవై ఆరు కోట్లు అన్నారు, ఇప్పుడు ఇరవై వేల కోట్లు ఇచ్చి చేతులుపుకొని ఇరవై వేల కోట్ల రూపాయలతోటి ఏ రకంగా మరి పూర్తిగా రుణమాఫీ జరిగిందో వారు చెప్పాలి అధ్యక్ష. మరి వెళ్దామంటే ఎక్కడికి వెళ్దామో చెప్పమనండి, వారు చెప్పిన చోటుకే వెళ్దాం, మరి అక్కడనే తెలుసుకుందాం, రైతులందరినీ పిలిచి అడుగుదాం ఎంతమంది రైతులకు రుణమాఫీ జరిగింది, ఇంకా ఎంతమందికి రుణమాఫీ జరగలేదో తెలుసుకుందాం అధ్యక్ష. కేవలం మాటల గారెడితోటి ఈ రోజు మీరు ప్రసంగంలో మీరు కేవలం చోటు చేసుకున్నటువంటి ప్రయత్నం చేస్తా ఉన్నారు తప్ప ఎక్కడ కూడా మీరు ఇచ్చినటువంటి హామీ నెరవేర్చలేదు అధ్యక్ష. ఇచ్చిన రుణమాఫీ అంశంలో కూడా దేవుళ్ళ మీద ఒట్లు పెట్టి ఒకవైపు దేవుళ్ళను మోసం చేసి మరి ప్రజల మీద అందరినీ మోసం చేసి రైతుల్ని మోసం చేసి ఈ రోజు మీరు చెప్పినట్టుగా ఎక్కడ కూడా రుణమాఫీ జరగకపోవడం చాలా బాధాకరంగా ఉంది అధ్యక్ష. అంతేకాదు అధ్యక్ష, ఈరోజు మరి దాదాపు నాలుగు ప్రభుత్వం నాలుగు విడతల్లో ఇరవై ఐదు లక్షల ఇరవై ఐదు లక్షల ముప్పై వేల మంది రైతులకు ఇరవై ఆరు ఇరవై వేల ఆరు వందల పదహారు కోట్లు మాత్రమే రుణమాఫీ చేసింది అధ్యక్ష. ఈ లెక్కన ఇంకా పదహారు పాయింట్ ఆరు ఐదు లక్షల మంది రైతులకు గాను పదివేల మూడు వందల ఎనభై నాలుగు కోట్ల రూపాయలు రుణమాఫీ చేయాల్సి ఉందని చెప్పి స్వయాన మంత్రి గారు చెప్పడం, లక్ష మంది రైతులకు మరి వేల కోట్ల రూపాయలు పెండింగ్ ఉండగా రుణమాఫీ పూర్తయినట్టుగా ఎలా అవుతుందో ఒకసారి సభకు తెలియాల్సిన అవసరం ఉంది అధ్యక్ష. అంతేకాదు అధ్యక్ష, రైతులకు మాఫీ చేసిన మొత్తం ఇంకా మాఫీ చేసిన మొత్తం ఇరవై తొమ్మిది వేల కోట్లు మేరకు కోత విధించినటువంటి కటింగ్ మాస్టర్గా మరి మీరు ముగి చరిత్రలో మిగిలిపోతారు అధ్యక్ష. గత టర్మ్లో లక్షలోపు రుణమాఫీ చేస్తేనే పంతొమ్మిది వేల కోట్లు అయితే ఈరోజు రెండు లక్షల రుణమాఫీ కేవలం ఇరవై వేల కోట్లు ఏ రకంగా అయిందో మీరే ఒకసారి ఆలోచన చేయాల్సిందిగా మేము తెలియజేస్తా ఉన్నాం అధ్యక్ష. అదే మాదిరిగా ఖరీఫ్ సీజన్లో రైతు భరోసా కోటి అవే నిధుల్ని మళ్లించి రుణమాఫీ చేసినామని చెప్పి చెప్తా ఉన్నారు కదా అధ్యక్ష. మరి గత ఖరీఫ్ కానీ దాని తర్వాత వచ్చినటువంటి రబీ కానీ మరి అంతకుముందు మీరు ఇస్తామన్నటువంటి మరి అడిషనల్గా మీరు ఇస్తామని ఐదు వేల రూపాయలు అవన్నీ తీసుకుంటే మరి అవన్నీ లెక్క కట్టి ప్రతి ఎకరాకి మీరు రైతులకు ఇస్తారా? ఒకసారి సభకు తెలియజేయాలి. దానికోసం ఎన్ని నిధులు కేటాయించారో ఒకసారి సభకు తెలియజేయాలి అధ్యక్ష. ఈ రకంగా కేవలం మాటల గారడీ చేసేటువంటి ఈ బడ్జెట్లు కనబడతా ఉంది కానీ ఎక్కడ కూడా మీరు ఇస్తామన్నటువంటి, ఎక్కడ కూడా మీరు మేనిఫెస్టోలో పెట్టినటువంటి అంశాలను ఎక్కడ కూడా మీరు మాట్లాడకపోవడం చాలా బాధాకరంగా ఉంది అధ్యక్ష. ఇదంతా కూడా కేవలం రైతన్నలను మోసం చేసే బడ్జెట్ గానే ఉందని చెప్పి తెలియజేస్తా ఉన్నాను అధ్యక్ష. అంతేకాదు అధ్యక్ష, సీఎం రేవంత్ రెడ్డి గారు లోక్సభ ఎన్నికల సందర్భంగా ఏప్రిల్ ఇరవై ఒకటి భువనగిరి ప్రాంతంలో జరిగిన ప్రచార సభలో యాభై వేల కోట్లతోటి మూసీ ప్రక్షాళన చేపడతామని చెప్పారు. ఆ తర్వాత జూన్ పద్నాలుగున కార్యక్రమంలో పాల్గొన్నప్పుడు జూపల్లి కృష్ణారావు గారు మాట్లాడుతూ డెబ్బై ఒక వేల కోట్లతో మూసీని ప్రక్షాళన చేస్తామన్నారు. తాజాగా శేర్లింగంపల్లిలో మాట్లాడుతూ ఐదు వందలు లక్షన్నర కోట్లతో మూసి మరి ఖర్చు పెట్టి మూసిని ప్రక్షాళన చేస్తామంటా ఉన్నారు. పొందల లేని పొందన లేనటువంటి మాటలతోటి నిజంగా వీటికి డిపిఆర్ రెడీ అయిందా, ఏ రకంగా ఇది మరి అంచనాలు పెరుగుతా ఉన్నాయో సభకు తెలియాల్సిన అవసరం ఉంది అధ్యక్ష. లక్షల కోట్లు ఎందుకంటే గతంలో వాళ్ళు కాళేశ్వరము, కాకతీయనో, భగీరథనో వాళ్ళు చేసుకున్నట్టు మేము కూడా ఏటీఎం చేసుకోవడానికి మేము కూడా ఈ రకమైనటువంటి ప్రణాళికలు పెంచుకొని వ్యయం పెంచుకొని మేము కూడా ఒక ప్యాకేజీని చేసుకొని మా ఆస్థాన గుత్తేదారుల జేబులు నింపడానికి మాత్రమే చేస్తున్నారా? దేనికోసం ఈ అంచనాలు ఈ రకంగా పెరుగుతూ ఉన్నాయో, దేనికోసం ఇదంతా అవుతా ఉన్నదో ఒకసారి తెలియాల్సినటువంటి అవసరం ఉంది అధ్యక్ష. అంతేకాదు అధ్యక్ష, ఈరోజు కోటి మంది పైగా రైతాంగానికి మోసం చేశాడు అధ్యక్ష. ఇప్పుడు కౌలు రైతులు కూడా రైతు భరోసా ఇస్తామని ఎన్నికల మేనిఫెస్టో ఘనంగా మాటిచ్చిన సంగతి నేను గుర్తు చేస్తా ఉన్నాను అధ్యక్ష. ఎందుకంటే తెలంగాణ ప్రాంతంలో అత్యధికంగా మరి ఆత్మహత్య చేసుకున్నటువంటి రైతుల్లో కౌలు రైతులు ఎక్కువగా ఉంటారు అధ్యక్ష. ఎందుకంటే వారికి భూమి ఉండదు, వారు కౌలు రైతులు మరి యజమాని దగ్గర తీసుకున్నటువంటి కౌలు రైతులు వ్యవసాయం చేసుకుంటే పంట నష్టం జరిగినప్పుడు వారు పూర్తిగా దివాలా తీసే తీసినట్టుగా వారందరూ కూడా ఆత్మహత్యలు చేసుకుంటే అత్యధికంగా ఈ రాష్ట్రంలో ఆత్మహత్య చేసుకునేటువంటి రైతులు కౌలు రైతులే కాబట్టి వారిని ఆదుకుంటామని గొప్పలు చెప్పినటువంటి ఈ ప్రభుత్వం ఇప్పటి వరకు ఆ అవసరం లేదు అధ్యక్ష. గతంలో మరి ముఖ్య మన వ్యవసాయ శాఖ మంత్రి గారు ఢిల్లీ నుంచి వారు వెళ్ళి యజమానితో మాట్లాడుకోవాలని చెప్తారు అధ్యక్ష. మరి ఏ రకంగా యజమానితో మాట్లాడుకుంటారు అధ్యక్ష? యజమానులు వెళ్ళి మరి కౌలు రైతు వెళ్ళి యజమానికి వెళ్ళి మీకు వచ్చిన రైతు భరోసా మాకు ఇవ్వమంటే ఇస్తారా అధ్యక్ష? దేనికోసం ఈ లింకు పెట్టారో తెలియజేయాల్సిన అవసరం ఉంది అధ్యక్ష. మేనిఫెస్టోలో గొప్పలు చెప్పుకొని కౌలు రైతులకు మేము భరోసా ఇస్తున్నాం, కౌలు రైతు కౌలీలు కూలీలకు కూడా మేము భరోసా ఇస్తున్నాం అని చెప్పి ఇప్పటి వరకు వారి గురించి మరి ఆలోచన చేయనటువంటి ప్రభుత్వం, వారికి నిధులు కేటాయించకుండా మోసం చేసిన ఈ ప్రభుత్వం తప్పక క్షమాపణ చెప్పాల్సి అని చెప్పి మేము తెలియజేస్తా ఉన్నాం అధ్యక్ష. ఎందుకంటే పదిహేను లక్షల మంది కౌలు రైతులు నిలువునా మీరు.